హాయ్ అండి, welcome back to home mantra. ఇవాళ వీడియోలో దసరా సందర్భంగా పది రకాల ప్రసాదాలని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. దేవీ నవరాత్రుల సందర్భంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యాన్ని తయారు చేసి అమ్మవారికి ప్రసాదంగా పెడుతూ ఉంటారు కదా. మీ ప్రాంతాన్ని బట్టి మీ సాంప్రదాయం ప్రకారం ఏ రోజు ఏ ప్రసాదం చేయాలో ఆ ప్రసాదాన్ని తయారు చేసుకోండి. ప్రసాదాలన్నింటినీ తక్కువ టైంలో తయారు చేసేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూద్దాం. మొదటి ప్రసాదం కట్టె పొంగలి. కట్టె పొంగలి తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వంద గ్రాములు పెసరపప్పు వేసుకోండి. టీ గ్లాస్తో తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు పెసరపప్పుని వేయించుకొని కుక్కర్ గిన్నెలోకి వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం పెసరపప్పుని తీసుకున్నామో అదే గ్లాస్తో బియ్యాన్ని కూడా వేసుకోవాలి. బియ్యాన్ని పెసరపప్పుని వాటర్ వేసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకోండి. తర్వాత ఇందులోకి ఆరు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసుకి మూడు గ్లాసులు వాటర్ కొలత. ఇక్కడ పెసరపప్పు బియ్యం రెండు గ్లాసులు తీసుకున్నాం కాబట్టి ఆరు గ్లాసులు వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని కనీసం అరగంట అయినా బియ్యాన్ని నానబెట్టుకోండి. బియ్యం నానిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత ఇలా మూత తీసేసుకొని వేడి మీదే గరిటె పెట్టి మెత్తగా ఈ అన్నాన్ని చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఇందులోకి మరిగించిన వాటర్ పోసుకొని కన్సిస్టెన్సీని ఇంకొంచెం లూజ్ చేసుకోవాలి. ఇలా లూజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొంగల్ కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉంది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పోపు తయారు చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగినది, అలాగే అల్లం ముక్కలు, అలాగే రెండు ఎండుమిర్చిని వేసుకొని కరివేపాకును కూడా యాడ్ చేసుకొని అంతా బాగా ఫ్రై చేసుకోండి. చివరిగా కొంచెం ఇంగువ, అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటే రుచి అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపుని ముందుగా ఉడికించుకున్న పొంగల్లో వేసుకొని అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్నారంటే కట్టె పొంగలైతే రెడీ అయిపోయినట్లే. ఈ కన్సిస్టెన్సీ ఉంటే ప్రసాదం బాగుంటుంది. రెండవ ప్రసాదం చింతపండు పులిహార. చింతపండు పులిహార తయారు చేసుకోవడానికి ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి రెండు కప్పులు బియ్యం వేసుకోవాలి. రెండు కప్పులు బియ్యం వచ్చేసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని వాటర్ వేసుకుని శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకోండి. ఇందులోకి మూడు కప్పులు వాటర్ పోసుకోవాలి. రెండు కప్పులు బియ్యానికి మూడు కప్పులు వాటర్ పోసుకొని అందులోకి ఉప్పు, అలాగే పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు అన్నాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జును తయారు చేసుకుందాం. చింతపండు గుజ్జు తయారు చేసుకోవడానికి ఇలాగా వన్ ఫోర్త్ కప్పులో చింతపండుని అదిమి ఫిఫ్టీ గ్రామ్స్ ఉండేటట్లుగా తీసుకోండి. ఇలా తీసుకుంటే చింతపండు అనేది ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది మనకి. ఇప్పుడు ఒకసారి కడిగేసుకొని మరిగించిన వాటర్ వేసుకొని చింతపండుని నాననివ్వండి.
ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ మిరియాలు వేసుకొని ముందుగా వీటిని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇలా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్స్ ధనియాలు వేసుకోండి. ధనియాలు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్లు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకుంటే రుచి అనేది బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక గిన్నెలోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పూర్తిగా నానిన చింతపండుని చేత్తో ఒకసారి ఇలాగా నలుపుకుంటూ గుజ్జు తీసుకోవాలి. ఇలా గుజ్జును తీసుకున్న తర్వాత ఈ పులుసును ఉడకబెట్టుకోవడానికి ఇలాగా ఒక గిన్నె తీసుకొని దాని మీదకి ఒక చిల్లుల గిన్నెని పెట్టుకొని గుజ్జును అందులోకి పోసుకొని చింతపండు గుజ్జుని తీసుకోండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చింతపండు గుజ్జుని పూర్తిగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ గుజ్జులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే కొంచెం ఉప్పు, ఒక చిన్న బెల్లం ముక్క వేసుకొని అంతా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని చిక్కబడే వరకు మరిగించుకోవాలి. కన్సిస్టెన్సీ మరీ లూజ్ కాకుండా చూసుకోండి. ఈలోగా రైస్ అయితే ఉడికిపోయింది కదా. ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసుకొని రైస్ను ఒకసారి గెరిటె పెట్టి కలుపుకోండి. రైస్ అనేది చాలా పొడి పొడిగా ఉంటుంది. ఇలా రైస్ని ఆరబెట్టుకోవడానికి ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇక్కడ చింతపండు కూడా ఉడికిపోయింది కదా. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయాయి కదా. పులిహోరని కలుపుకుందాం. ముందుగా చింతపండు పేస్ట్ని వేసుకొని ఈ రైస్ని కలుపుకోవాలి. చింతపండు పేస్ట్ వేసి ఇలా రైస్ అంతా కలుపుకున్న తర్వాత తయారు చేసి పెట్టుకున్న పొడిని కూడా వేసుకొని కలుపుకోండి. ఈ స్టేజ్లోనే ఉప్పు ఏదైనా తగ్గితే ఉప్పును కూడా వేసుకొని పులిహార మొత్తాన్ని ఇలా చేత్తో కలుపుకోండి. గిరిటెను వాడొద్దు, చేత్తో అయితే పులిహార అనేది బాగా కలుస్తుంది. ఇప్పుడు దీనిలోకి తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అరకప్పు వేరుశనగ నూనె వేసుకోండి. ఇలా వేరుశనగ నూనె అయితే రుచి బాగుంటుంది. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని వీటిని ముందుగా ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు వేరుశనగ గుళ్ళు వేసుకొని వాటిని కూడా ఎర్రగా వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి, ఐదారు పచ్చిమిర్చిని సన్నగా చీలికలుగా చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోకి ఇలాగా తురిమిన అల్లాన్ని కూడా వేసుకుంటే రుచి అనేది బాగుంటుంది. చివరగా కొంచెం ఇంగువ, కరివేపాకు వేసుకుంటే తాలింపు అనేది రెడీ అయిపోతుంది కదా. ఈ తాలింపుని పులిహారలో వేసుకొని అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా తాలింపంతా పులిహారకు పట్టేటట్టు కలుపుకుంటే రెండవ ప్రసాదం పులిహార అయితే రెడీ అయిపోయినట్లే. తర్వాత మూడవ ప్రసాదం కొబ్బరన్నం. కొబ్బరన్నం తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక కొబ్బరి చిప్పను తీసుకుంటున్నాను. ఇది చాలా పెద్ద చిప్ప. ముప్పావు కొబ్బరిని ఇలాగ మిక్సీలో వేసుకొని కొబ్బరి పాలు తీసుకోవాలి. తర్వాత మిగిలిన కొబ్బరిని మిక్సీలో వేసుకొని పొడి పొడిగా చేసుకొని దీనిని కూడా ఒక బౌల్లో వేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు రైస్ వేసుకోండి. ఒక కప్పు రైస్ వేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని ఈ రైస్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగేసుకొని ఇందులోకి రెండు కప్పులు కొబ్బరి పాలను వేసుకోవాలి.
రెండు కప్పులు కొబ్బరి పాలు అయితే కొలత బాగుంటుంది. అలాగే కొబ్బరి పాల వల్ల కొబ్బరి రైస్ రుచిగా ఉంటుంది. ఇందులోకి తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు రైస్ని ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న రైస్ని గరిటె పెట్టి ఒకసారి ఇలా పొడి పొడిగా కలిపేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా చిలికలుగా కట్ చేసుకొని వేసుకొని అలాగే కరివేపాకును కూడా వేసుకొని అన్నింటినీ బాగా పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. చివర్లో కొంచెం అల్లం వేసుకోండి, బాగుంటుంది. అల్లం ముక్కలు లేదా తురుమైనా వేసుకోవచ్చు. కొంచెం ఇంగువని యాడ్ చేసుకొని చివరగా పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకొని ఇందులోకి సరిపడా కొంచెం ఉప్పును వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. మనం రైస్లో ఆల్రెడీ ఉప్పును వేసుకుంటాం కాబట్టి ఇందులోకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉడికించిన రైస్ని వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకుంటే కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయినట్లే. ఈ రుచి అయితే చాలా బాగుంటుంది. నాలుగవ ప్రసాదం అల్లం గారెలు. అల్లం గారెలు తయారు చేసుకోవడానికి ఇక్కడ పావు కేజీ మినపప్పు తీసుకుంటున్నాను. ఈ మినపప్పుని ఒక బౌల్లోకి వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. రెండు మూడు సార్లు శుభ్రంగా మినపప్పుని కడిగేసుకున్న తర్వాత అందులోకి తగినన్ని వాటర్ వేసుకొని కనీసం ఒక నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా కొంచెం మినపప్పు వేసుకోవాలి. అందులోకి రెండు పచ్చిమిర్చిని అలాగే కొంచెం కరివేపాకు, అల్లాన్ని వేసుకొని ఇప్పుడు దీనిని మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వ వేసుకొని మరలా మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన మినప్పప్పుని గ్రైండ్ చేసుకుందాం. ఇక్కడ నేను వెట్ గ్రైండర్లో వేస్తున్నాను, మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇలా గ్రైండర్లో వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా పిండిని రుబ్బుకోవాలి. చివరగా ఇందులో ఉప్పు, అలాగే మనం ముందే మిక్సీ పట్టిన మినపప్పు పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇలా మెదిగిన పిండిని ఇలా గిన్నెలోకి తీసుకొని గారెలు వేసుకోవడమే. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఉండాలి, అప్పుడే గారెలు అనేవి బాగా వస్తాయి. పిండిని ఒకసారి చేత్తో ఇలా కలుపుకొని ఇప్పుడు గారెలు వేసుకోవడానికి చేతి మీద లేకపోతే ఇలా ఒక ఆయిల్ కవర్ తీసుకోండి. ఆయిల్ కవర్ మీదైనా గారెలు వేసుకోవచ్చు. చేతిని ఒకసారి తడుపుకొని కొంచెం మినప్పిండిని తీసుకొని గారెల షేప్లో వేసుకోవాలి. ఇలా గారెలను చేసుకొని వేడివేడి ఆయిల్లో వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. గారెలు వేసేటప్పుడు ఆయిల్ అనేది వేడిగా ఉండాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకోవడం కష్టం అనిపిస్తే ఒక గెరిటె తీసుకొని గుంట గెరిట ఇలా ఒకసారి తడుపుకొని అందులోకి మినప్పిండిని వేసుకొని ఇలా చేత్తో తడుపుకుంటూ గారెల షేప్లోకి చేసుకొని నిదానంగా ఆయిల్లోకి వదలాలి. తడ అనేది అస్సలు తగలకూడదు, అలా తగిలితే నూనె చిందుతుంది. ఇలా జాగ్రత్తగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వీటిని బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటేనే లోపల వరకు గారెలు అనేవి బాగా ఫ్రై అవుతాయి. అంతేనండి, అల్లం గారెలు అయితే రెడీ అయ్యాయి. ఇక ఐదవ ప్రసాదం దద్దోజనం. దద్దోజనం తయారు చేసుకోవడానికి ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు రైస్ వేసుకోవాలి. ఈ రైస్ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. ఇప్పుడు శుభ్రంగా ఇలా వాటర్ వేసుకొని కడిగేసుకొని అందులోకి రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. వీటిని ఒక పావు గంట నానబెట్టుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మెత్తగా అన్నాన్ని ఉడికించుకోవాలి. ఇలా అన్నం ఉడికిన తర్వాత వేడి మీదే ఒక గెరిటతో కానీ లేదా మ్యాషర్తో కానీ ఈ అన్నాన్ని బాగా మెత్తగా చేసుకోవాలి. దద్దోజనం మెత్తగా ఉంటేనే తినడానికి చాలా సాఫ్ట్గా రుచిగా ఉంటుంది. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగును వేసుకోవాలి, లేదా ఒక పెరుగు ప్యాకెట్ వేసుకొని అందులోకి ఒక కప్పు వాటర్ వేసి విస్కర్తో బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే గడ్డలు గడ్డలు లేకుండా బాగుంటుంది. ఇలా కలుపుకున్న పెరుగుని ముందుగా ఉడికించుకున్న అన్నంలో వేసుకొని ఒకసారి బాగా గిరిటె పెట్టేసి కలుపుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యిని వేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులోకి జీడిపప్పును కూడా వేసుకొని ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత రెండు ఎండుమిర్చిని ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి అలాగే అల్లాన్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. కరివేపాకు అలాగే వేయించిన సొంటి పొడి వేసుకొని ఈ తాలింపుని పక్కనుంచుకోండి. ఇప్పుడు అన్నంలోకి కొత్తిమీర, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఈ తాలింపు కూడా వేసుకొని అంతా బాగా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలని ఒక కప్పు కలుపుకోవాలి. ఇలా పాలు కలుపుకోవడం వల్ల దద్దోజనం పులియకుండా ఉంటుంది. ఇలా అంతా రెడీ చేసుకున్న తర్వాత చివరిగా మీకు ఇష్టమైతే దానిమ్మ గింజలు కూడా వేసుకొని కలుపుకోండి. అంతేనండి, దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఆరవ ప్రసాదం రవ్వ కేసరి. రవ్వ కేసరి తయారు చేసుకోవడానికి ఇలా నేను ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఈ బౌల్తోనే మిగిలిన కొలతలన్నీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి నాలుగు బౌల్స్ వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ నాలుగు బౌల్స్ పోసుకున్న తర్వాత ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని నీటిని మరిగించుకోవాలి. ఇలా నాలుగు బౌల్స్ వాటర్ పోసుకొని ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని మరిగించుకోవాలి. ఈలోగా మనం వేరొక స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత అందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని డ్రై ఫ్రూట్స్ని బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక బౌల్, ఇందాక మనం ఏ బౌల్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే బౌల్తో ఒక బౌల్ బొంబాయి రవ్వను వేసుకోవాలి.
ఇలా నెయ్యిలోకి బొంబాయి రవ్వను వేసుకొని లో ఫ్లేమ్ మీద చక్కగా వేయించుకోండి. బొంబాయి రవ్వ వేగిన తర్వాత మంచి అరోమా వస్తుంది. అప్పటి వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన రవ్వలోకి ముందుగా మనం మరిగించుకున్న వేడి నీటిని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి వేడి నీటిని వేసేసామంటే ఉండలు కడుతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా గెరటి పెట్టి కలుపుకుంటూ ఈ రవ్వని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గెరటి పెట్టి కలుపుకుంటూ తిప్పుకుంటూ వేడి నీటిని కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ బొంబాయి రవ్వని ఉడికించుకోండి. బొంబాయి రవ్వ అనేది ఇలా సాఫ్ట్గా ఉడికి దగ్గర పడుతుంది. అప్పటి వరకు రవ్వని ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రవ్వ ఉడికిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర బౌల్ బెల్లాన్ని వేసుకోవాలి. అదే మీరు పంచదార వేసుకోవాలనుకుంటే ముప్పావు కప్పు పంచదార వేసుకోండి. బెల్లం వేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది లూజ్ అవుతుంది. మళ్ళీ ఈ బెల్లం వాటర్లో రవ్వ ఉడికి కన్సిస్టెన్సీ దగ్గర పడుతుంది. ఇలా బెల్లం అంతా కరిగిపోయి రవ్వ అంతా ఉడికే వరకు గెరిటె పెట్టి లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు రవ్వని కలుపుకుంటూ ఉడికించుకుంటే ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి, లేదా మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా రవ్వ ఉడికిన తర్వాత ఇప్పుడు కేసరి అయితే రెడీ అయిపోయినట్లే. చివరిగా ఇందులోకి యాలకుల పొడిని వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించుకొని ఉన్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. తర్వాత ప్రసాదం ఏడవ ప్రసాదం కదంబం. కదంబం తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు రైస్ని వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు పెసరపప్పును వేసుకోవాలి. ఇంకొక పావు కప్పు ముందుగా నానబెట్టుకున్న కందిపప్పును వేసుకోవాలి. ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని శుభ్రంగా అన్నింటినీ కడిగేసుకొని అందులోకి మూడు కప్పులు వాటర్ని పోసుకోవాలి. ఇలా మూడు కప్పులు వాటర్ని పోసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఈలోగా కూరగాయ ముక్కల్ని రెడీ చేసుకుందాం. దానికోసం ఇక్కడ నేను ములక్కాయ, ముల్లంగి, బెండకాయ, సొరకాయ, గ్రీన్ బఠానీ, అలాగే గుమ్మడి ముక్కలు, వంకాయ, దోసకాయ ముక్కల్ని తీసుకున్నాను. ఇప్పుడు కదంబం తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి మూడున్నర కప్పులు వాటర్, ఉప్పు, పసుపు వేసుకొని వాటర్ మరిగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ఇలా కూరగాయ ముక్కలన్నింటినీ వేసుకొని ఈ వాటర్లో కాసేపు మెత్తబడే వరకు ఈ కూరగాయ ముక్కల్ని బాగా ఉడికించుకోవాలి. ముక్కలని మరీ మెత్తగా ఉడికించేయకూడదు, ఇలా సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది. ఇలా ఒక చాకు తీసుకొని మధ్యలోకి గుచ్చి చూసారంటే సాఫ్ట్గా తెగిపోతే కూరగాయ ముక్కలు అనేవి ఉడికిపోయినట్లే. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని రసం తీసుకొని ఇందులోకి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సాంబార్ పొడి ఉంటుంది కదా, సాంబార్ పొడిని వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి తగ్గట్లుగా ఉప్పును కూడా వేసుకోండి.
అంతా కలుపుకొని రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ముందుగా మనం అన్నాన్ని ఉడికించుకున్నాం కదా, వేడి మీద ఇలా గరిటె పెట్టి కొంచెం మెత్తగా అన్నాన్ని ఇలా నలుపుకోండి. ఇలా మెత్తగా చేసిన అన్నాన్ని ఉడికించిన కూరగాయ ముక్కల్లో వేసుకొని అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని ఉప్పును ఒకసారి చెక్ చేసుకోండి. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె, నెయ్యి వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అలాగే కరివేపాకు, చివరగా ఇంగువ వేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపుని కదంబంలో వేసుకొని కలుపుకోవడమే. మీకు ఏదైనా కన్సిస్టెన్సీ గట్టిగా ఉందనుకుంటే వేడి నీరు వేసుకొని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోండి. ఎనిమిదవ ప్రసాదం బెల్లం అన్నం. బెల్లం అన్నం తయారు చేసుకోవడానికి ఒక కుక్కర్ గిన్నె తీసుకోండి. అందులోకి ఇలా ఒక బౌల్ కూడా తీసుకోండి కొలతగా. ఇది వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఒక బౌల్ రైస్ అలాగే హాఫ్ బౌల్ పెసరపప్పుని వేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ని పెసరపప్పుని వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగేసుకోండి. ఇలా కడిగేసుకున్న తర్వాత ఇందులోకి నాలుగు కప్పులు వాటర్ని వేసుకోండి. అంటే నాలుగు బౌల్స్ నాలుగు బౌల్స్ వాటర్ని వేసుకోండి. కొలత అనేది సరిపోతుంది. అలాగే అన్నం కూడా మెత్తగా ఉడుకుతుంది. ఇలా నాలుగు బౌల్స్ వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోండి. ఈలోగా స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టుకొని అందులోకి రెండు కప్పులు బెల్లాన్ని వేసుకోండి. అంటే రెండు బౌల్స్ రెండు బౌల్స్ బెల్లానికి రెండు బౌల్స్ వాటర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఉడికిన అన్నాన్ని ఇలా గెరటి పెట్టి ఒకసారి మెత్తగా కలుపుకోండి. ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత ముందుగా కరిగించుకున్న బెల్లం ఉంది కదా, బెల్లం సిరప్పు, ఈ బెల్లం సిరప్ని ఈ రైస్లోకి వేసుకోవాలి. బెల్లం సిరప్ వేడిగా ఉన్నా పర్లేదు, మనం ఇందులో పాలేమీ యాడ్ చేయట్లేదు కాబట్టి బెల్లం సిరప్ని వేడిగా ఉన్నప్పుడైనా కలుపుకోవచ్చు. సిరప్ వేసుకొని అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. లో ఫ్లేమ్ మీద అలానే కలుపుతూ ఉంటే కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని అందులోకి ఎండు కొబ్బరి ముక్కలు అలాగే జీడిపప్పు వేసుకొని ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకొని బెల్లం అన్నంలోకి వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. ప్రసాదం కాబట్టి కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకుంటే బాగుంటుంది. తొమ్మిదవ ప్రసాదం పొంగలి లేదా క్షీరాన్నం తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు రైస్ వేసుకోండి. అలాగే మూడు టేబుల్ స్పూన్స్ ఇందులోకి పచ్చిశనగపప్పు లేదా కందిపప్పు లేదా పెసరపప్పు మీకు ఇష్టం వచ్చిన వాటిని వేసుకొని ఇప్పుడు వీటిని బాగా వాటర్ వేసేసుకొని శుభ్రంగా కడిగేసుకోండి. కడిగేసి వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఈలోగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు బెల్లం వేసుకొని ముప్పావు కప్పు వాటర్ పోసుకొని బెల్లాన్ని కరిగించుకోండి. బెల్లం అనేది కరిగితే సరిపోతుంది, పాకమేమి రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా చిక్కగా వస్తుంది, రుచి అనేది బాగుంటుంది. ఇప్పుడు పొంగల్ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి మూడు కప్పుల పాలు, రెండు కప్పులు నీళ్లు వేసుకోండి. మీకు ఇష్టమైతే మొత్తం ఐదు కప్పులు పాలైనా పోసుకోవచ్చు. ఇక్కడ నేను మూడు కప్పులు పాలు అలాగే రెండు కప్పులు నీళ్ళు అయితే పోసుకున్నాను.
ఇలా పోసుకున్న తర్వాత బాగా మరిగించుకొని మరుగుతున్నప్పుడు అందులోకి ముందుగా నానబెట్టుకున్న బియ్యం అలాగే పచ్చిశనగపప్పును వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గెరిటె పెట్టి అంతా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఈ క్షీరాన్నాన్ని తయారు చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే ఇలాగా ఉడికేసి దగ్గర పడుతుంది. అప్పటి వరకు ఉడికించుకోండి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకుంటే అడుగు మాడకుండా ఉడుకుతుంది. కాబట్టి ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఇలా అన్నాన్ని ఉడికించుకోవాలి. చివరిగా ఇందులోకి యాలకుల పొడి వేసుకొని ముందుగా మనం తయారు చేసుకున్న బెల్లం సిరప్ను వేసుకోవాలి. బెల్లం సిరప్ పూర్తిగా చల్లారిపోయి ఉండాలి. వేడివేడి అసలు వేసుకోకూడదు. మనం వేడివేడి బెల్లం సిరప్ కానీ వేసామంటే పరమాన్నం అనేది సరిగ్గా రాదు, పాలు విరిగిపోతాయి. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా బెల్లం సిరప్ను వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. బెల్లం సిరప్పు అలాగే ఉడికించుకున్న ఈ అన్నం బాగా కలిసిపోవాలి. ఇలా అంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని మీకు నచ్చినవి నేతిలో యాడ్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఇలా అంతా ఒకసారి కలుపుకున్నారంటే పొంగల్ అయితే రెడీ అయిపోయినట్లే. ఈ పొంగల్ అయితే చాలా రుచిగా ఉంటుంది. ప్రసాదం కాబట్టి చివరిలో ఇలాగా పచ్చకర్పూరాన్ని యాడ్ చేసుకోండి. అంతేనండి, పొంగల్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇక చివరి ప్రసాదం అలాగే పదవ ప్రసాదం నువ్వుల అన్నం. నువ్వుల అన్నం తయారు చేసుకోవడానికి ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు రైస్ వేసుకోండి. అలాగే శుభ్రం చేసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకోండి. అన్నాన్ని మామూలుగా ఉడికించుకుంటే సరిపోతుంది, మెత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. మామూలుగా రైస్ను వండుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకొని ముందు వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ మినపప్పును కూడా వేసుకోండి. ఇలా పచ్చిశనగపప్పుని మినపప్పుని ముందుగా బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా వేగితే నువ్వుల పొడి అనేది బాగుంటుంది. తర్వాత శుభ్రం చేసుకున్న రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని కరివేపాకును కూడా బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్ మీద చేసుకోండి, మాడిపోకుండా ఉంటాయి. ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత ఐదారు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. ఇలా అన్నింటిని వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోండి. ప్యాన్ ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి నువ్వులు అనేవి తొందరగానే మనకి ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న నువ్వులను కూడా పక్కకు తీసి పెట్టుకొని ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిశనగపప్పు వీటిని మిక్సీలో వేసుకొని రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత నువ్వులు ఉన్నాయి కదా, నువ్వులు కూడా చల్లారిన నువ్వులను వేసుకొని ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ ఫాస్ట్గా తిప్పకూడదు, నువ్వుల్లో నుంచి ఆయిల్స్ బయటకు వస్తాయి కాబట్టి నిదానంగా పొడి చేసుకోండి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్నాం కదా అన్నం, అన్నాన్ని ఒకసారి గరిటె పెట్టి ఇలా పొడి పొడిగా కలుపుకోండి.
తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి నెయ్యి లేదా నూనె మీకు ఏది ఇష్టమైతే అది వేసుకొని అందులోకి తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి జీడిపప్పుని అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోండి. పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలి, లేకపోతే తినేటప్పుడు ఘాటుగా ఉంటాయి కాబట్టి ఆయిల్లో పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకుని యాడ్ చేసుకోండి. కరివేపాకు అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే రుచి అనేది బాగుంటుంది. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న అన్నాన్ని వేసుకోవాలి. అన్నాన్ని వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. ఎలాంటి ముద్దలు ముద్దలుగా లేకుండా అన్నాన్ని పొడి పొడిగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం తయారు చేసుకున్న నువ్వుల పొడిని మీకు ఎంత కావాలో అంత వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. అలాగే ఇందులోకి సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే మనం అన్నంలో సాల్ట్ ఏమీ వేసి ఉడికించలేదు కాబట్టి మీకు రుచికి తగ్గట్టుగా ఉప్పుని అలాగే ఈ పొడిని వేసుకొని అంతా బాగా కలుపుకుంటే నువ్వులన్నం అయితే రెడీ అయిపోయినట్లే. ఈ నువ్వులన్నం ప్రసాదంగానే కాదు, లంచ్ బాక్స్లోకైనా కూరగాయలు లేనప్పుడైనా మనం తయారు చేసుకొని తినొచ్చు. ఈ ప్రసాదాలు ఇంకా డీటెయిల్గా కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వీటి లింకులు ఇస్తాను, ఒకసారి చూడండి. మరి ఈ ప్రసాదాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన హోమ్ మంత్ర ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. Thank you for watching.